Q లైన్. రేపు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా హనుమాన్ జంక్షన్ వేంకటేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాట్లు పూర్తి చేశారు. క్యూ లైన్ కూడా సిద్ధం చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్వామివారిని రేపు ఇక్కడ ప్రదర్శించనున్నారు. ఇక్కడ పూజా మండపం, ఇక్కడ మండపం ఒకటి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులు దర్శనార్థం ఇక్కడ ఈ మండపం మీద స్వామివారిని ఇక్కడ ప్రదర్శించారున్నారు. ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఆలయంలో ఏర్పాట్లన్నీ సిద్ధం చేశారు. మొత్తం అలంకరించారు. ఒకసారి మనం ఈవో గారితో కూడా మాట్లాడదాం. అసలు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఏమేమి ఏర్పాట్లు చేశారు, ఒకసారి మనం ఆయన కూడా అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సార్ ఈవో గారు, రేపు ముక్కోటి ఏకాదశి కదా?
అవును సార్.
రేపు సంబంధించిన ఏర్పాట్లు, ఆలయం ఎప్పుడు తెరుస్తారు, ఏమేమి ఏర్పాట్లు చేశారు, కొంచెం వివరించండి.
జై శ్రీమన్నారాయణ. హనుమాన్ జంక్షన్ నూజివీడులో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానంలో రేపు ఉదయం శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా స్వామివారికి అమ్మవారికి విశేష పూజలు, తదుపరి 4 గంటల తదుపరి నుంచి స్వామివారి ఉత్తరద్వార దర్శనం వైభవంగా జరుగుతుంది. అలాగే భక్తులు తోసుకోకుండా మా దేవస్థానం తరపున క్యూలైన్స్ ఏర్పాట్లు, అలాగే ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే ప్రతి వచ్చిన భక్తులు కూడా ప్రసాదం కూడా ఏర్పాటు చేస్తాం, మంచినీరు. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదన్నా చిన్న భక్తులకి ఏదన్నా చిన్న ఏమన్నా దెబ్బ తగిలిన ఏం తగిలినా నా దేవాదాయ శాఖ తరపున లెటర్ పెట్టాం వాళ్ళకి. అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, అలాగే పోలీసు వాళ్ళు వస్తారు. వాళ్ళందరి సహకారంతో ముఖ్యంగా మా గ్రామస్తులు, భక్తులు, మా ధర్మకర్తలైన బాబు గారు, అలాగే మరియు పూర్ణ గారు, మా స్వాముల సిబ్బంది సహకారంతో ఈ కార్యక్రమాన్ని బాగా వైభవంగా ముందుకు తీసుకెళ్ళాలని అందరి సహకారంతో కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ముఖ్యంగా తెలియపరిచేది ఏమనగా, స్వామివారి విశేషమైన రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి భక్తులు ఎటువంటి తొందరపాటు లేకుండా నిదానంగా ప్రతి ఒక్కరు దర్శనం జరుగుతుంది. ఈ దర్శనం అనేది, ముక్కోటి దర్శనం అనేది, స్వామి దర్శనం శుక్రవారం జరుగుతుంది, శనివారం కూడా జరుగుతుంది సార్. ఇది ఉత్తర దర్శనం అనేది శుక్రవారం నాడు ఉంటుంది, శనివారం కూడా ఉంటుంది సార్. అందువల్ల మీరు భక్తులు ఎటువంటి తోపులాట లేకుండా అందరూ ఓర్పుగా ఆ స్వామిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
అంటే 2 రోజులు వచ్చిందా?
2 రోజులు పెట్టేవాడు. శనివారం విశేష పూజ వచ్చిందని పెట్టేవాడు.
అంటే ఏకాదశి అనేది ఆ రోజు ఉంటుందా?
ఉంటుంది, శనివారం కొద్దిగా ఉంటుంది. విశేష రోజు కూడా మరి పెట్టేవాడు. భక్తులు ఏమన్నా ఇబ్బంది వస్తే
అంటే ఏకాదశి రోజునే ఉత్తర భారత చేస్తే అది ఒక నమ్మకం.
అంటే తిరుపతిలో 10 రోజులు చేస్తున్నాం సార్.
అవునా? అలాగా.
అట్లాగే ఉంటుంది సోమవారం. అట్లాగే మనం వాళ్ళ ఆచారం కూడా తీసుకుని మనం భక్తులు.